శ్రీమాత్రే నమః. అమ్మ చూడండి, ఎంత చూసినా తనివి తీరదు. ఆ త్రిపుర సుందరి భువనేశ్వరి మహారాజ్ఞి అయిన అమ్మ అత్యంత సౌందర్యవతి సుగుణాల రాశి అయిన ఆ కోమలాంగి ఆ మణిద్వీపం నుంచి మా ఇంటికి మాతంగిదేవిగా, వనదుర్గగా, బతుకమ్మగా వచ్చింది. చూడండి, ఏ పేరుని పిలిచినా ఆ పేరుని పలికే దయామయి ఎటువంటి హంగు ఆర్భాటం చెయ్యకపోయినా ఎంత దేదీప్యమానంగా వెలిగిపోతుందో. చాలామంది లాంగ్ వీడియో చేయొచ్చుగా, హాఫ్ మినిట్లో చూస్తే అమ్మని సరిపోవటం లేదు అని అంటే, అమ్మని ఎంత చూసినా ఎంత కొలిచినా తనివి తీరదు. ఇక్కడ ఒక టీపాయ్ మీద అమర్చానండి అమ్మని. అన్నీ ఇంట్లో ఉన్నవే, నేనైతే ఎక్కువ ధనాన్ని వెచ్చించలేదు, అలాగనే అలంకరణకు కూడా ఎక్కువ సమయం తీసుకోలేదు. ఈసారి అమ్మ ఎవరిని సేవకు తెచ్చుకోలేదు ఏమో మరి. ప్రతి నవరాత్రికి ఎవరో ఒకరికి సేవకు తెచ్చుకుంటుంది, ఈసారి మాత్రం ఎవరిని తెచ్చుకోలేదు. చూడండి, పూలు పళ్ళు ప్రసాదాలు అయితే విరివిగా తెచ్చుకుంటుంది. ఎందుకంటే నేను పూజ అయిన తర్వాత వంట చేసుకొని షాపుకు వెళ్ళిపోతాను. ప్రసాదాలు చేయడానికి ఒక్కోసారి టైం లేకపోతే స్వీట్ ఏదైనా తెస్తాను అని అనుకుంటాను అనుకోండి, ఆ వెంటనే నా ముందు ఒక డిష్ ప్రత్యక్షమవుతుంది, అమ్మకు పెట్టండి ఇవి చేశాము అని. ఎవరో ఒకరు తెస్తారు, మరి వాళ్ళకి ఎలా తెలుస్తుందో అదే ఆశ్చర్యం అనిపిస్తుంది. ఇలాంటి ఎన్నో అనుభవాలు చూపిస్తుంది అమ్మ. ఏదైనా పని ఉంది పిలిస్తే ఎక్కువ మంది అయిపోతారు ఎలా అనుకుంటే అమ్మకే చెప్తాను, అమ్మ నేను చేయలేకపోతున్నా, సమయానికి అందించగలనా లేదా అని. అప్పుడు ఆమె తెచ్చుకుంటుంది మనుషుల్ని ఆమె సేవకి. అది ఆశ్చర్యమేనండి, పిలవకుండా వచ్చి అమ్మ సేవ చేసి కార్యక్రమం అంతా అయ్యాక వెళ్తూ ఉంటారు. ప్రతి నవరాత్రికి ఎవరో కొత్త వారు వస్తూ ఉంటారు. నేను వారిని అమ్మ రూపంగా భావిస్తాను. అమ్మ వాళ్ళ రూపంలో వచ్చి తనకు కావలసినవన్నీ తనే చేసుకుంటుంది. మనం అన్ని చోట్ల అమ్మని ఒకే విధంగా కొలవం కదా, ఒక్కో ప్రాంతంలో ఒక్కో విధంగా కొలుస్తాం. అలానే ఆ మణిద్వీప నివాసిని అమ్మ ఈ దీపాల వెలుగులో ఆ రకరకాల పూల నడుమ శ్రీమాత శ్రీ మహారాజ్ఞిగా కొలువుతీరి ఉంది. ఆమె సౌందర్యాన్ని ఏమని వర్ణించగలం, ఎలా వర్ణిస్తానా అని ముసిముసి నవ్వులు నవ్వుతూ మురిసిపోతుంది. చిన్నపిల్లలు కొత్త బట్టలు వేసుకుని రెడీ అయితే ఫోటో ఎలా తీస్తామో అలాగే అమ్మకి పూజ అలంకరణ నివేదన అయ్యాక చిన్న వీడియో క్లిప్ తీయాలండి. ఇప్పుడంటే ఛానల్ పెట్టాము కానీ ముందు నుంచి అలవాటు, ఆమెకి అలా చేస్తే చాలా ఇష్టం. వీడియో తీస్తే రూపం అంతవరకు ఒకలా ఉంటుంది, వీడియో తీసేటప్పుడు మాత్రం ఒక్కోసారి ఒక్కోలా తోబుచ్చులాడుతూ ఉంటుంది.
ఆ అమ్మ పూలు పడేసుకుంటుంది, అవి సరిగా ఉండు తల్లి అని బతిమలాడి తీయాలి. ఒక్కోసారి మాత్రం సరిగా మంచిగా పోజిస్తుంది. ఇవన్నీ అనుభవించే వాళ్ళకే తెలుస్తుంది ఆ భావంలో మాధుర్యం ఏమిటి అనేది. యద్భావం తద్భవతి కదండి. శ్రీమాత్రే నమః. జై భవాని. శ్రీ జై శ్రీరామ్.